నువ్వు తప్పకుండా రావాలి. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను.
అరిచావా పొడి చేస్తాను.
పొడిస్తే చచ్చిపోతాను.
ఈ కాలనీలో డబ్బున్న వాడు ఇల్లేదో చెప్పు, నేను కనమయ్యాను.
దొంగ గారు, మీ పేరేమిటండి?
అదంతా నీకెందుకయ్యా?
చెప్పండి సార్.
నా పేరు సూరి.
సూరి సార్, నేను ఈ దొంగల్ని పట్టుకోవడం కోసం వాచ్మెన్ ఉద్యోగం చేయటం లేదండి. అసలు దొంగల్ని పట్టుకునేటట్టు ఉందండి నా వాడకం. నా వయసు యాభై మూడేళ్ళు సార్, జస్ట్ ఫిఫ్టీ త్రీ. అసలు నేను ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నానంటే, మా అబ్బాయి నాకు డబ్బు అప్పిచ్చాడు, ఆ తీర్చమని పీకల మీద కూర్చున్నాడు. అందుకోసం నేను గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేశాను సార్. ఇప్పుడు మీరు ఈ కాలనీలో దొంగతనం చేశారనుకోండి, నా వాచ్మెన్ ఉద్యోగం పోతుంది. ఈ పక్క కాలనీలో వాచ్మెన్ లేడు, అక్కడ డబ్బున్న ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, అక్కడ దొంగతనం చేస్తే బాగుంటుంది సార్. అరే సూరి గారు, మీరు ఏడుస్తున్నారా? <laughs> బ్రదరు, నువ్వు చూస్తే చాలా మంచి వాళ్ళు ఉన్నావు, దొంగతనం ఏం చేస్తావయ్యా? ఆ కత్తి నాకు ఇలా ఇచ్చే. నీకు పెళ్ళయిందా?
అయిందండి, ఆరేళ్ళు కొడుకున్నాడు.
కొడుకులు ఉన్నారా? అయితే నువ్వు ఇమ్మీడియట్ గా వాడిని కిటికీ నుంచి బయటికి తోసే. వాడు పెద్దవాడు ఏంటంటే వాడు అప్పు తీర్చడం కోసం నువ్వు వాచ్మెన్ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అసలు అబ్బాయిలు అప్పుపత్రాలు లాంటి వాళ్ళని ఆది శంకరాచార్య గారు ఆ రోజులోని చెప్పారు. నేను చెవిని పెట్టలేదు, పాడైపోయాను. నువ్వు పెట్టావంటే బాగుపడతావు, తర్వాత నీ ఇష్టం.
ఇప్పుడే వస్తాను. ఉమా, ఉమా, కిరాణా కొట్టు బిల్లు మూడు వందలైంది ఏమిటి?
ఏమండి?
అక్కడున్నప్పుడు ఎంత అయ్యేది?
నాలుగు వందలండి.
యనమండిగిరికి నాలుగు వందలు అయితే మరి మన ఇద్దరికి నూరు రూపాయలే కదా కావాలి, మూడు వందలైంది ఏమిటి?
ఎందుకు కాదండి, ఊరుకోండి. నేనేమైనా దుబారా చేస్తున్నానంటారా? లేదండి, ఇవన్నీ మీకోసమే కదా. ఇది చూడండి, ఇది మీరు భోజనం కాగానే మూడు పూట్ల వేసుకుంటారే వెల్లుల్లి మాత్రలు అవి. వీటి ధర బాగా పెరిగిపోయిందండి. అలాగని మీరు వేసుకోకపోతే మీ ఆరోగ్యం చెడిపోదు. ఇది మీరు స్నానం కాగానే ఒంటికంతా పూసుకుంటారే సింతాల్ పౌడర్, ఎప్పుడు పెద్ద సైజే కొనమంటారుగా. ఇది మీకు ఇష్టమైన సబ్బు మార్వెల్, మార్వలెస్ గా ఉంటుంది ఆఫీస్కి వెళ్ళటానికి అంటారుగా. ఇదేమో కొబ్బరి నూనండి. నెలకి రెండు బాటిల్స్ అవుతాయండి. ఎందుకంటే మీరెంత రాసుకుని అంత నేల మీద పోసేస్తారు. ఆహా, అది కాదు, తెలియక అడుగుతున్నారు కదా, వేస్ట్ ఎలా అవుతుందో నేను చెప్తున్నాను. ఇది మీ టూత్ పేస్ట్ అండి. మీకు తెలుసా, ఈ ఇంట్లో మరెవరూ టూత్ పేస్ట్ వాడరండి. ఖరీదు ఎక్కువని ఒట్టి బూడిదే వాడతాం. ఆ ఇంట్లో కూడా బూడిదే వాడేవాడు అండి.
ఇది ఇదిగోండి, ఇది గడ్డం గీసుకోకముందు, ఇది గడ్డం గీసుకున్న తర్వాత. ఇవన్నీ మాకు పనికొస్తాయో చెప్పండి. నెయ్యి కిలో ఎంత తెలుసండి? ఎనభై రూపాయలు. వేసుకోకపోతే మీకు ముద్దు మిగుడు పడుతుంది కదా, అంత ఎత్తు లేస్తారు. మీ మీ ఒక్కరికేనండి, ఇంకెవరినైనా ముట్టుకొనిస్తానా? ఇది లేకపోతే మీకు చాలా ఇబ్బంది. సాయంత్రం అయ్యేసరికి స్నానం చేసి గుప్పు గుప్పుమని వాసన కొడుతూ నోటి నిండా తాంబూలం వేసుకుని నా దగ్గరకు వస్తారు. నేను మైకంలో పడిపోతాను. ఆ ఫలితమే కదా వీడు అన్నట్టు. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. బేబీ ఫుడ్ ధర ఎంత పెరిగిపోయిందో తెలుసా? జాన్సన్ బేబీ ఆయిల్ కొనాలి, జాన్సన్ బేబీ పౌడర్ కొనాలి, గ్రైప్ వాటర్ కొనాలి. అరే లేదురా నాన్న, లేదురా ఊరుకున్నా, నీ సంగతి మాట్లాడుకుంటున్నారా? చిచి. ఆ వీడిని మాట మాటికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుండాలి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి కదండి. కానీ మా గురించి అసలు మా ఖర్చే ఉందండి, అంతా మీకోసమే కదా. మీరు సరిగ్గా లెక్క చూసుకోండి. చిచి ఊరుకోనన్నా ఊరుకోనన్నా. అదండి, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మీ ఒక్కరి ఖర్చే నూట యాభై నుండి రెండు వందల వరకు అవుతుండేదండి. కానీ దాన్ని ఎవరు పెద్దగా లెక్క చేసేవారు కాదు. ఇప్పుడైనా మీరు అడిగారని చెప్తున్నాను కానీ ఇదో పెద్ద లెక్కటండి. చిచి చిచి నాన్న, ఇవన్నీ ఉంటాయని తెలుసుంటే ఇలా ఇంటి మధ్య గీత గీసుండేవారు కాదు కదండి.
ఏమ్మా ఇప్పుడు స్నానం చేశావు? ఉడకపోస్తుందా?
అవును, ఎంత స్నానం చేసినా తీరేది కాదు ఇది.
ఏమిటమ్మా?
ఉడకపోతా ఒంటికి కాదులండి. అరే అలాగా.
ఏమ్మా ఏమై ఉంటుందంటావు?
కాళీ రాత్రంతా నిద్రపోకుండా చదువుకుంటున్నాడు కదా అత్తయ్య.
అవును.
వసంత గదిలోనైనా ఖాళీ చదివేది?
అవునమ్మా.
చిక్కంతా అక్కడే ఉంది.
రాఘవ, నీకు ఫోను. హలో, నేను రాఘవన్ మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను మీ వదిన్నయ్యా. నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే పది లెక్క పెట్టే లోపున ఫోన్ పెట్టేశాను. ఒకటి, రెండు. నువ్వు తండ్రి మాట జవదాటమని నాకు తెలుసు, అందుకే నాతో మాట్లాడవని కూడా తెలుసు. కానీ నేను మాట్లాడేది వినడానికి అభ్యంతరం లేదు కదా. కాళిదాసుని శ్రద్ధగా చదివించి పరీక్ష పాస్ చేయాలన్నది మంచి ఉద్దేశమే, కానీ అందుకోసం వసంత ఉసురు పోసుకోవడం న్యాయం కాదు కదా.
మంచి కొడుకు అయినంత మాత్రాన చాలదయ్యా, మంచి మొగుడు కూడా కావాలి, తెలిసిందా?
అమ్మా, వచ్చే వారం అరకులోయలో మా ఇంజనీర్ గారి అమ్మాయి పెళ్లి. నేను తప్పకుండా వెళ్ళి తీరాలి. నువ్వు అనుమతిస్తే వసంతను కూడా నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
రాఘవ, అది నీ భార్య, దాన్ని నీతో తీసుకెళ్ళడానికి నా అనుమతి ఎందుకురా? వెళ్ళరండి.
వసంత, వచ్చే ఆదివారం అరకులోయలో పెళ్లి, ప్రయాణానికి సిద్ధంగా ఉంది. మనిద్దరం కలిసి వెళ్తే మనకన్నా మా ఇంజనీరు ఉమామహేశ్వరరావు గారే ఎక్కువగా ఆనందిస్తారు.
అమ్మా,
ఏమ్మా, కాఫీ తాగుతావా?
ఈరోజు పద్దెనిమిదో తారీఖు అమ్మా.
ఏ, పద్దెనిమిదో తారీఖు కాఫీ తాగకూడదా?
అది కాదు, ఈ రోజు పద్దెనిమిదో తేదీ అమ్మా.
అవునే, నిన్న పదిహేడు, రేపు పంతొమ్మిది, ఇవాళ పద్దెనిమిది కాక చస్తుందా?
ఈ రోజు పీటర్కి పెళ్ళమ్మా.
పీటరా? ఓహో, అతనా? విడాకుల పత్రం కూడా రాసిచ్చాక అతను గొడవ మనకెందుకమ్మా?
నేను రాసిచ్చానా? నువ్వు చిలకమ్మే నా చేత బలవంతంగా సంతకం చేయించారు.
చూసినావండి మీ బొట్టి? ఏటి తల్లి, మావేనా నీ మొగుడుతోను మామతోను జగడ పెట్టుకున్నావు? మావేనా పెట్టి బెడ అట్టుకుని చెప్పా చేయకుండా ఈ ఇంటికి వచ్చేసినావు? మావేనా మొగుడిని అట్టుకుని ఆడు ఈడుని నోటికొచ్చినట్టల్లా మాట్లాడినావు? అతగాడే వచ్చి నా కాళ్ళు అట్టుకుంటాడు, ఈ మొగాళ్ళ సంగతి నా నెరగనేటి అన్నది మావేనా? నువ్వు ఇన్ని చేసావు, మా సిన్ని గడ్డి పరకలు చేసావు.
నేను చిన్నదాన్ని, మీరన్నా బుద్ధి చెప్పొచ్చు కదా.
బుద్ధి ఉన్నోళ్ళకి చెప్తాం.
చిలకమ్మా,
అప్పుడు నీకు నే తల్లి ఇప్పుడు వచ్చినట్టున్నది.
అమ్మా, నేను వెళ్తాను. మా మామగారిని మా వారిని కలిసి నన్ను క్షమించమని అడుగుతాను.
అలాగలాగే ఎల్లు, కానీ తానం గీనం చేసి చక్కటి పట్టు సీర కట్టుకుని వెళ్ళు, పెళ్లికి వెళ్తున్నావు.
నేను పెళ్లి ఆపడానికి వెళ్తున్నాను.
ఆ నువ్వు వెళ్తే ఆపేస్తారేటి? ఆ ఎద్దుబండి సోములోరు ఇమిటేషన్లు కూడా అచ్చుకొట్టి చేసినాడు. ఏటిది? ఇమ్ని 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 చేసే ఏటలే, నాకది రాదు.
అత్తయ్య, తిరుమల ఎక్స్ప్రెస్ బయలుదేరినట్టుంది.
బయలుదేరిందమ్మా. రేణిగుంట చేరే వరకు ఆక్కండా ఉంటే అంతే చాలు.
ఆ వెళ్తున్న బాటం చూస్తుంటే రేణిగుంట కాదమ్మా, ఎగువ తిరుపతికే వెళ్తది తిన్నగా.
అమ్మా సరోజిని, రామారా, ఉదయం నుంచి నీకోసమే బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా ఎదురు చూస్తున్నాను.
అంకుల్ పెళ్ళి.
పెళ్ళా? ఎవరికి?
పీటర్కి.
పీటర్కా? పళ్ళు రాలగొట్టేస్తాను రాస్కెల్ని. ఎవరు చెప్పారు?
మీరే చెప్పారు కదా, ఇన్విటేషన్ కూడా ఇచ్చారు.
ఓ అదే, నీకోసం స్పెషల్ గా ఒకే ఒక ఇన్విటేషన్ వేయించానమ్మా. యాభై రెండు రూపాయలు బిల్లు వేశాడు. నువ్విస్తావా, మీ ఆయన ఇస్తాడా?
మన అమ్మాయి ఎవరు? నైటింగే అంబాజీపేట వాషింగ్టన్ గారు.
బురిడి, జువ్వా,
అయితే పెళ్ళి
గుమ్కి.
ఎందుకు అంకుల్ నన్ను ఇలా ఏడిపించారు?
<laughs> నవ్వించడానికేనమ్మా, మీ ఆయన నీకోసం ఎదురు చూస్తున్నాడు. వెళ్ళు.
నన్ను క్షమించండి.
My son, ఇది చర్చి, నేను ఫాదర్ని. ఇంటికి వెళ్ళాక మీ గది బయట గొళ్ళెం పెట్టి తాళం వేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం.
సార్, ఓ డబుల్ రూమ్ ఉందా?
ఉంది. మీరు భార్యాభర్తలేనా?
ఏ భార్యాభర్తలు ఎవరు మీ హోటల్కి రారా?
అదే అదే లేదండి, అడ్రస్ రాయండి.
రా.
ఏమండి, ముహూర్తం ఎన్ని గంటలకు చెప్తే నేను రెడీ అవుతాను.
మూడు రోజులు ముహూర్తాలే.
అంటే
ఏం లేదు, ఇక్కడ బల పరీక్ష జరగబోతోంది.
బల పరీక్ష ఏమిటండి మీరు అంటున్నది?
బయటికి వెళ్ళొచ్చి చెప్తాను. వసంత, వచ్చేసాను. పువ్వులు, స్వీట్స్. వసంత, ఏమైంది?
జ్వరం వచ్చినట్టుందండి, ఏమిటో ఒళ్ళంతా మండిపోతుంది.
రిసెప్షన్, నేను టూ not seven నుంచి మాట్లాడుతున్నాను. మా ఆవిడకి జ్వరంగా ఉందండి, ఎవరైనా డాక్టర్ని పిలిపిస్తారా? Thank you.
చూడండి, మీ మిస్సెస్కి అమ్మవారు పోసింది. భయపడవలసిందేమీ లేదు, మామూలు ఆటలమ్మి మూడు రోజుల్లో తగ్గిపోతుంది. నేను మందులు ఇచ్చినా మీరు వాడరు కదా. మీరు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
Doctor, fee?
అక్కర్లేదు, హుండీలో వేయండి.
డాక్టర్, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా?
ఉన్నారు. ఏ
వాళ్ళకి స్వీట్స్ ఇవ్వండి. ఈ పువ్వులు అమ్మవారి పటానికి వేయండి. అమ్మవారు పోసినప్పుడు ఎలా ఉండాలో నాకు తెలుసు డాక్టర్.
వస్తాను.
కౌగిలే కాపురం కాదులే పిచ్చి తల్లి, మల్లెలా మంచమే మందిరం కాదు చెల్లి, తేనెతో దాహము తీర్చదే నాడు పెళ్ళి, త్యాగమే ఊపిరై ఆడదయ్యేను తల్లి, కామానికి దాసోహం కారాదే సంసారం, కాచుకో భర్తనే కంటి పాపాయిగా, నేర్చుకో ప్రేమనే సంటి పాపాయిగా, మన్నించేది మనసిచ్చేది మగడే సోదరి. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక గుణపాఠం, ప్రేమే సంసారము, ప్రేమే వేదాంతము, వయసు కాదు వాంఛ కాదు మనసే జీవితం. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక గుణపాఠం.
చిరంజీవ, చాలా సంతోషం బాబు.
చిన్నదిన ఇలా వచ్చి చిన్నన్నయ్య పక్కన నిలబడండి.
అమ్మకి నాన్నకి దండం పెట్టావుగా, చాలే. నువ్వు పాస్ అవుతా నాకు ముందే తెలుసు, అందుకే నీకోసం కొత్త బట్టలు సిద్ధంగా ఉంచాను, తీసుకో.
Thanks అన్నయ్య. వదిన thank you.
అమ్మా, నేను పాస్ అయిన సంగతి మా ఫ్రెండ్స్తో చెప్పొస్తాను.
హాయ్ కాళీ, మేము ఈ రోజే బాంబే వెళ్తున్నాం. మా డాడీకి మళ్ళీ బాంబే ట్రాన్స్ఫర్ అయింది. నా తెలుగు ఎలా ఉంది? అవును, నీ రిజల్ట్ ఏమైంది కాళీ? మళ్ళీ ఖాళీయేనా? బేవకూఫ్.
చుక్కలు జాబిలి చూసి నవ్వేది కావ్యం, నింగికే నిచ్చెన వేసుకుంటుంది బాల్యం. తారపై కోరిక తప్పురా చిట్టి నేస్తం, రెక్కలే రానిదే ఎగరనే లేదు భ్రమరం. వినరా ఓ సుమతి పోరాదు ఉన్నమతి, పాత పాఠాలనే దిద్దుకో ముందుగా, నేర్చుకో కొత్త పాఠాలనే ముద్దుగా. నిన్ను పెంచేది గెలిపించేది చదువే నాయనా. Samsaram Oka Chadarangam, చెరిగిందా నీ చిరు స్వప్నం. ఈ గాలి వానలో నీ మేఘమాలలో ఉరిమే మబ్బు మెరిసే బొమ్మ చెరిపే వేళలో. Samsaram Oka Chadarangam, చెరిగిందా నీ చిరు స్వప్నం.